లవకుశలిద్దరూ ఆ రామాయణాన్ని అత్యంత మధురంగా గానం చేస్తుంటే గంధర్వులే కిందకు దిగివచ్చి గానం చేస్తున్నారా అని చూస్తున్న వారికి భ్రమ కలిగించేలా ఆ రామాయణాన్ని వాళ్ళు పాడుతున్నారట అని ఈ శ్లోకం మనకి తెలియజేస్తుంది. తౌతు గాంధర్వ తత్వజ్ఞౌ మూర్ఛనాస్థాన కోవిదౌ భ్రాతరౌ స్వర సంపన్నౌ గంధర్వా వివరూపిణౌ. ఆ రామాయణ మహాకావ్యాన్ని గానం చేస్తున్న లవకుశలిరువురు చూసేవారికి ఎలా కనిపిస్తున్నారట? శ్రీరాముని యొక్క బింబం నుండి వచ్చిన మరో రెండు ప్రతిబింబాల అన్నట్లుగా చూసేవారందరికీ కనిపిస్తున్నారని ఈ శ్లోకం మనకి తెలియచేస్తుంది. బింబాదివోద్ధృతౌ బింబౌ రామదేహాత్త తాపరౌ తౌ రాజపుత్రౌ కార్త్స్నేన ధర్మమాఖ్యానముత్తమం. వాచో విధేయం తత్సర్వం కృత్వా కావ్యమనిందితౌ ఋషీణాం చ ద్విజాతీనాం సాధూనాం చ సమాగమే. ఈ శ్లోకం లవకుశల యొక్క ప్రతిభను అలాగే రామాయణం ఎలా ప్రచారంలోకి వచ్చిందో వివరిస్తుంది. ఇక్కడ శ్లోకంలో వాచో విధేయం అనే పదం ఉంది. అంటే ఇది ఎట్లా అంటే దీని అర్థం ఎట్లా వస్తుందంటే, వాచో విధేయం ఎవరైతే గురుముఖతః విన్నారో, విన్నదాన్ని అంటూ అనుసరించారో, దానిని తప్పులు లేకుండా బయటకు చెప్పడానికి అభ్యసించారో దానిని వాచో విధేయం అని అంటారు. అయితే ఇక్కడ రామాయణ కావ్యాన్ని ఎవరైతే వాల్మీకి మహర్షి రాశారో ఆ వాల్మీకి రచించిన రామాయణ కావ్యాన్ని లవకుశలు ఇరువురు కంఠస్థం చేసి అనంతరం వారు ఋషులు, బ్రాహ్మణులు మరియు ఉత్తమమైన పురుషులు ఉన్న సభల వద్దకు వెళ్ళి ఆ రామాయణం యొక్క గానాన్ని వినిపించారు అని ఈ శ్లోకం మనకి తెలియచేస్తుంది. యథోపదేశం తత్వజ్ఞౌ జగతస్తౌ సమాహితౌ మహాత్మనౌ మహాభాగౌ సర్వలక్షణ లక్షితౌ. వాల్మీకి మహర్షి ఉపదేశించిన విధంగా ఈ కావ్యాన్ని బాగా గ్రహించిన వారైన లవకుశలిరువురు అత్యంత ఏకాగ్రతతో రామాయణాన్ని ఋషుల వద్ద గానం చేస్తున్నారని ఈ శ్లోకం మనకి తెలియజేస్తుంది. తౌ కదాచిత్సమేతానాం ఋషీణాం భావితాత్మనం ఆసీనానాం సమీపస్థావిదం కావ్యమగాయతాం. వీరు ఎట్లా రామాయణ కావ్యాన్ని బహిర్గతం చేస్తున్నారంటే, ఎక్కడైతే ఋషులు అంతా ఒక చోట సమావేశమై మాట్లాడుకుంటూ ఉంటారో అక్కడికి వీరే వారి వద్దకు వెళ్ళి ఈ రామాయణ కావ్యాన్ని అత్యంత మాధుర్యంగా గానం చేస్తున్నారు, చేసేవారు అని ఈ శ్లోకం మనకి తెలియచేస్తుంది. తచ్శ్రుత్వా మునయః సర్వే బాష్ప పర్యాకులేక్షణాః సాధు సాధ్వితి తావూచుః పరం విస్మయమాగతాః. అంటే ఈ శ్లోకం మనకి ఏం వివరిస్తుందంటే, లవకుశులు గానం చేసిన ఆ రామాయణ కావ్యాన్ని విన్న మునులందరూ పరవశించిపోయారట. వారి కళ్ళు ఆనంద బాష్పాలతో నిండిపోయాయట. ఆ లవకుశల గాన మాధుర్యానికి, ఆ కథా వైభవానికి మునులందరూ ఎంతో ఆనంద పరవశాలతో ఉప్పొంగిపోయి సాధు సాధు అని అరవటం మొదలుపెట్టారట. సాధు సాధు అంటే బహు బాగున్నది, చాలా బాగున్నది, అత్యద్భుతంగా ఉన్నది అని వాళ్ళు ఆనంద పరవశాలతో పైకి ఆనందాన్ని తట్టుకోలేక ఒక రకంగా అరవటం అనమాట. ఇట్లా వాళ్ళు మనసారా వాళ్ళని ప్రశంసించారని ఈ శ్లోకం మనకి తెలియజేస్తుంది. తే ప్రీత మనస సర్వే మునయో ధర్మవత్సలాః ప్రశంసుః ప్రశస్తవ్యౌ గాయమానౌ కుశీలవౌ. అంటే మునులందరూ లవకుశల యొక్క రామాయణ గానాన్ని విన్న తర్వాత ఆ గొప్ప లక్షణాలు కలిగిన మధురంగా గానం చేస్తున్న ఆ కుశలవులను వాళ్ళు అంటే మునులందరూ ఎంతో ప్రశంసించారని ఈ శ్లోకం మనకి తెలియచేస్తుంది. అహో గీతస్య మాధుర్యం శ్లోకానాం తు విశేషతః చిర నివృత్తమప్యేతతు ప్రత్యక్షమివ దర్శితం. ఈ శ్లోకం యొక్క అర్థం ఏమిటంటే, ఈ శ్లోకం వింటున్న మునులందరికీ ఆహా, ఈ గానం ఎంత మధురంగా ఉంది, శ్లోకాల యొక్క కూర్పు ఎంత సుస్పష్టంగా ఉంది, ఈ రామకథను వారిరువురు పాడుతూ ఉంటే ఆ రామాయణ కథంతా ప్రత్యక్షంగా మా కళ్ళ ముందే జరుగుతున్నట్లు ఉంది కదా అని మునులందరూ ఆశ్చర్యపోయారని ఈ శ్లోకం మనకి తెలియచేస్తుంది. ప్రవిశ్య తావుభౌ సుష్ఠు భావం సమ్యగ గాయతాం సహితౌ మధురం రక్తం సంపన్నం సర్వసంపద. వారిరువురు ఒకే కంఠంతో భావం చెడకుండా ఆ రామాయణ కథను వాళ్ళు ఎంతో అత్యద్భుతంగా పాడుతుంటే వింటున్న ఆ మునుల యొక్క శరీరం పులకింతతో, అంటే మనకి గూస్ బంప్స్ వస్తాయి కదా అట్లా అనమాట. ఆ పులకింతతో మైమర్చిపోయారట ఆ రామాయణాన్ని వింటున్న మునులంతా అని ఈ శ్లోకం మనకి వివరిస్తుంది.